2019 సంవత్సరంలో ఘనవిజయం సాధించిన YSRCP సంక్షేమ పథకాలపై అతిగా ఆధారపడటం మరియు అభివృద్ధి కార్యక్రమాలపై తగినంత దృష్టి పెట్టకపోవడం వల్ల గణనీయమైన నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుందని రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ అంచనా వేస్తున్నారు. ఈ అంచనాకు YSRCP నాయకుల నుండి బలమైన వ్యతిరేక ఖండనలు ఎదురవుతున్నాయి. వారు తమ సంక్షేమ చర్యలను, సచివాలయం సిబ్బంది అండదండలతో, మతపిచ్చగాళ్ల సపోర్ట్తో, ముఖ్యంగా COVID-19 మహమ్మారి సమయంలో మేము చేసిన సేవలకు మంచి గుర్తింపు ఉందనే గట్టి నమ్మకంతో ఉన్నారు. మరోవైపు, TDP మరియు జనసేన పార్టీ తమ కూటమిని బీజేపీతో పటిష్టం చేశాయి. TDP అధినేత చంద్రబాబు నాయుడు మరియు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని YSRCP గద్దె దింపేందుకు బీజేపీతో కలిసి ఉమ్మడి వ్యూహాన్ని పన్నారు. బలమైన రెడ్డి సామాజిక వర్గం ప్రధానంగా వైఎస్ఆర్సీపీకి మద్దతిస్తుండగా, కమ్మ, కాపు సామాజిక వర్గాలు టీడీపీజేఎస్పీ కూటమి వైపు మొగ్గు చూపుతున్నాయట. ఆలస్యమైన జీతాలు మరియు నెరవేరని వాగ్దానాలతో అసంతృప్తితో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు ప్రతిపక్షానికి అనుకూలంగా ఉన్నారట. ఎన్నికల రిజల్ట్ సమీపిస్తున్న కొద్దీ ఈ అంశాల పరస్పర చర్య ఆంధ్రప్రదేశ్ను అత్యంత పోటీతత్వంతో కూడిన యుద్ధభూమిగా మారింది. రెండు ప్రధాన పార్టీల నిర్ణయాత్మక ఆదేశం కోసం పోటీ పడుతుంటే తోక పార్టీలు వాళ్ల ఉనికిని చాటుకునేందుకు ఆరాటపడుతున్న. ఏదేమైనా 2024 సంవత్సరంలో YSRCP ఘన విజయం నల్లేరు మీద నడక లాగా ఉందనేది కార్యకర్తల అభిప్రాయం. ప్రతిపక్షాలు అధికారంలోకి వస్తుందనేది సోషల్ మీడియా ఘోష. కోట్ల రూపాయలు పందెం నడుస్తున్నది ప్రస్తుత ఎలక్షన్లలో. దీనికి కారణం ఎలక్షన్ కమిషన్ రిజల్ట్ కోసం ఇన్ని రోజులు వేచి ఉండేటట్లు చేయడం అంటే అడ్డదారుల్లో అతి ఆశపరులకు దారులు చూపించడమే కదా.